పని చేసే వాళ్లకు జీతాలు ఇవ్వకుంటే ఎలా? ఈరోజు ఉదయం నుండి సోషల్ మీడియాలో ఒక జీవో హల్చల్ చేస్తుంది. అదే జీవో నంబర్ RT 501. ఈ జీవో నంబర్ 501, దీన్ని పట్టుకొని సోషల్ మీడియాలో ఈరోజు ఉదయం నుండి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పవన్ kalyan గారి ఇంటి కోసం ఈ జీవోని రిలీజ్ చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో చాలామంది ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఈ జీవోని 82 లక్షల కోసం రిలీజ్ చేశారు. ఆ 82 లక్షల రూపాయలు పవన్ kalyan గారి ఇంటి కోసం, పవన్ kalyan గారి ఇంటిని ఆధునికీకరణ కోసం ఈ జీవోని రిలీజ్ చేశారని చెప్పేసి కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అసలు ఆ జీవోలో ఉన్నది ఏంటి? ఆ జీవోలో ఉన్న 82 లక్షల రూపాయలు ఎవరి కోసం? పవన్ kalyan గారి కోసమా? పవన్ kalyan గారి ఇంట్లో వాళ్ళ కోసమా? వాళ్ళ పిల్లల కోసం? కానే కాదు. అసలు ఆ జీవోలో ఉన్నది పవన్ kalyan గారి పని మనుషులకు, వంట వాళ్లకు, సెక్యూరిటీ సిబ్బందికి వాళ్ళ యొక్క 9 నెలల కాలరీత్యా జీతాల కోసం విడుదల చేసిన జీవో అది. జీతాలు ఇవ్వకుంటే ఎవడు పనిచేయడు. వాళ్ళ 9 నెలల జీతాలకు సంబంధించిన జీవోనే ఈ జీవో 501. అంతేగాని పవన్ kalyan పిల్లల కోసము, పవన్ kalyan భార్య కోసము విడుదల చేసిన జీవో కాదు ఇది. కూటమి ప్రభుత్వం విడుదల చేసే ప్రతి జీవో బయట పెట్టండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం వాళ్ళే చెప్తున్నారు. ప్రతి జీవో ప్రజలకు అందాలి, వాళ్లకు తెలియాలి, ఈ జీవోలో ఏమున్నది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అంశం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రతి జీవోని బయటకు వదులుతూ ఉంది. సామాన్య ప్రజలు సైతం ఈ జీవోలను అర్థం చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క జీవోను తమ యొక్క వెబ్సైట్లలో పెడతా ఉంది.